పెద్దపల్లి జిల్లా మంథని కోల్కతాలో పీజీ వైద్యురాలిపై అత్యాచార ఘటనకు నిరసనగా నల్ల బ్యాడ్జీలు ధరించి "We want justice" నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. పశ్చిమ బెంగాల్ కోల్కతా ఘటన అత్యంత దారుణమని, మహిళా డాక్టర్లకు తగిన భద్రత, రక్షణ లేకపోవడం అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని మహిళా డాక్టర్లు కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ నాగమణి, నర్సింగ్ సూపరింటెండెంట్ జమున, ఆరోగ్యమిత్ర సంగీతం, ఎక్స్రే టెక్నీషియన్స్ గాండ్ల నాగరాజు, లక్ష్మి, ల్యాబ్ టెక్నీషియన్స్ పుప్పాల నితీష్, పులి ప్రవీణ్ కుమార్, సౌందర్య సుకుమార్, మాతా శిశు కేంద్రంలో గైనకాలజిస్ట్ డాక్టర్ స్రవంతి, ఫార్మాసిస్ట్ సాయిని, జయప్రద, హెడ్ సిస్టర్ యాదమ్మ పాల్గొన్నారు.
డాక్టర్పై చాలా అమానవీయ సంఘటన జరిగిందండి. ఆమెని దారుణాతి దారుణంగా రేప్ చేసి మర్డర్ చేయడం జరిగింది. అది కూడా అది కోల్కతాలో ఉన్న ఒక ఫేమస్ హాస్పిటల్, చాలా ఫేమస్ హాస్పిటల్ అది. అది చాలా అంటే సిటీ సెంటర్లో ఉన్న చాలా పెద్ద హాస్పిటల్. ఆ హాస్పిటల్లో కూడా అసలు సెక్యూరిటీ పరంగా ఏ విధమైన చర్యలు లేవు. ఇంత సీసీ కెమెరాలు కూడా అక్కడ అరేంజ్మెంట్ అనేది లేదు. అయితే ఇలాంటి డ్యూటీలో ఉన్న మహిళా డాక్టర్లపై వేధింపులు అనేవి రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి. అసలు ఏమాత్రం తగ్గడం లేదు. మొన్నటికి మొన్న ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఒక 2-3 డేస్కి ఒక నర్సుని కూడా ఇలా దారుణాతి దారుణంగా రేప్ చేసి మర్డర్ చేయడం జరిగింది. ఇలాంటివి ఘోరాలు ఇంకా ఎన్ని చూడాలండి మేము? మాకు రక్షణ లేకుండా అయిపోయింది. ప్రతి హాస్పిటల్లో కానీ, ఏ వర్క్ ప్లేస్లో కానీ మహిళలకి రక్షణ అనేది చాలా కరువైంది. అంటే మహిళా డాక్టర్లు ఉన్నప్పుడు కావాలని ఆకతాయిలు వచ్చి, తాగుబోతులు వచ్చి, ఏంటి మహిళా డాక్టరే కదా అని చాలా చులకనగా చూస్తున్నారండి. ఇలాంటి ఆలోచనలు అనేది సమాజంలో ఉండకూడదు. ఎందుకంటే ఈరోజు లేడీస్ అన్ని రంగాల్లో ముందుకున్నారు. ఇప్పుడు మహిళా డాక్టర్లకే వేధింపులు చాలా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ మాకు సహకరించి మీరు ఇలాంటి వేధింపులు జరగకుండా మాకు సెక్యూరిటీ పరంగా చాలా చర్యలు ఉండేటట్లు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అనౌన్స్మెంట్ మేరకు అన్ని ఓపీడీ సేవలు బంద్ పెట్టారు. కానీ మేము ఇక్కడ ఓపీడీ అనేది కాకుండా యాజ్ యూజువల్గా మేము ఇక్కడ ఓపీ చూస్తున్నాము, ఎమర్జెన్సీ కేసెస్ కూడా చూస్తూనే ఉన్నామండి. ప్రజలు సహకరించాలని మేము చాలా కోరుకుంటున్నాము. ధన్యవాదాలండి. We want justice. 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 We want justice.